Hi, welcome back to my channel. ఈరోజు కథ ఒకరికి ఒకరు ఆరో భాగాన్ని వినేద్దాం. యష్ ప్రవర్తన చూసి ఆర్తి కూడా తన వెనకాల రూమ్లోకి వెళ్తుంది. ఏంటి యష్ అలా ఉన్నారు అని అడుగుతుంది. ఏం లేదు ఆర్తి, ఆఫీస్లో వర్క్ గురించి ఆలోచిస్తున్నా అంతే. గుడికి వెళ్ళాలని మామయ్య గారు చెప్పారు కదా, అందరూ రెడీ అవ్వండి. మేమంతా రెడీగానే ఉన్నాం, మీరే వెళ్ళి రెడీ అవ్వండి. Oh okay okay, give me ten minutes అంటూ వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి హాల్లోకి వస్తాడు. ఆర్తికి యష్ని చూసి అలానే ఉండిపోతుంది. White colour shirt, blue jeans tuck చేసుకుని ఫార్మల్ లుక్తో చాలా అందంగా ఉన్నాడు. అమ్మాయిలు ఎవరైనా సరే చూడగానే ఫ్లాట్ అయ్యేంత ముద్దొస్తున్నాడు. యష్ ఆర్తి తననే చూస్తుండడం గమనించి కళ్ళతో ఏంటి అని సైగ చేస్తాడు. ఆర్తి యష్ సైగకి ఉలిక్కిపడి ఏం లేదు అన్నట్లు తల ఊపి పక్కకు చూస్తుంది. యష్ నవ్వుకుంటాడు. యష్ ఫీలింగ్ కూడా అదే. ఆర్తి పింక్ కలర్ శారీలో లేత గులాబీ పూలా చాలా ముద్దుగా ఉంది. యష్ అతి కష్టం పైన తనని తాను కంట్రోల్ చేసుకుంటున్నాడు. అందరూ కలిసి గుడికి వెళ్తారు. అర్హ పట్టు పట్టు లంగాలో చాలా క్యూట్గా ఉంటుంది. పిల్లలిద్దరికీ మ్యాచింగ్ కలర్ డ్రెస్సులు వేసింది ఆర్తి. వాళ్ళని చూస్తే ఎవరికైనా సొంత అన్నా చెల్లెలు అనే ఫీలింగే వస్తుంది. అందరూ గుడికి చేరుకున్నారు. శేఖర్ గుడిలో ఉన్న పెద్దల దగ్గరికి వెళ్ళాడు ఏర్పాట్ల గురించి మాట్లాడడానికి. గీత యష్తో రమ్మని ఆర్తికి చెప్పి పిల్లల్ని తీసుకుని లోపలికి వెళ్తుంది. యష్ కార్ పార్క్ చేసి వస్తూ ఉంటే ఆర్తి తన కోసం గుడి ముందర వెయిట్ చేస్తూ కనిపిస్తుంది. యష్ ఆర్తి దగ్గరకు వచ్చి, నువ్వు ఇక్కడే ఆగిపోయావేంటి, అత్తమ్మ వాళ్ళతో వెళ్ళొచ్చుగా అంటాడు. మీకోసమే అమ్మ ఇక్కడ ఉండమందండి, మీకు ఈ టెంపుల్ కొత్త కదా అని అన్నది ఆర్తి. ఓహో ఓకే, ఇక వెళ్దామా అని ఇద్దరు లోపలికి వెళ్తుంటారు. అప్పుడే యష్కి సిద్ధార్థ నుండి కాల్ వస్తే ఆర్తిని లోపలికి వెళ్ళమని చెప్పి తను అక్కడే కాల్ మాట్లాడుతూ ఉంటాడు. ఆర్తి కూడా సరే అని లోపలికి వెళ్తుంది. అప్పుడే ఆర్తికి వాళ్ళ ఇంటి దగ్గర ఉండే ఆంటీ వాళ్ళ బ్యాచ్ కనిపిస్తారు. ఆర్తి వాళ్ళని చూడగానే ఇష్టం లేకపోయినా చిన్న స్మైల్ ఇస్తుంది. ఎందుకంటే అందులో ఒక ఆవిడతో ఆర్తికి గొడవ జరుగుతుంది. ఆవిడ దగ్గర అప్పు తీసుకున్న ఫ్యామిలీని ఆవిడ చాలా ఇబ్బంది పెడుతుంది. అప్పు మొత్తం తీర్చినా కూడా ఇంకా బాకీ ఉన్నట్టు ఉన్నవంటూ ఉన్నావంటూ ఇంటి ముందర గొడవ చేస్తుంది. జరిగింది చూసి ఆర్తి ఆవిడ్ని అందరి ముందు తిడుతుంది. అంతేకాకుండా ఆమె చేసే మోసం బయటపెట్టి నలుగురిలో ఆమె పరువు తీస్తుంది. ఇప్పుడు ఆమెనే ఆర్తికి ఎదురుగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో తను ఎదురుపడినందుకు అసహనంగా ఉన్నా కూడా గుడిలో గొడవ ఎందుకని సైలెంట్గా ఉంటుంది. ఆవిడ ఇంకో ఇద్దరు భజన గ్యాంగ్తో ఆర్తి దగ్గరకు వచ్చి, ఆంటీ నెంబర్ వన్, ఏమ్మా ఆర్తి ఎలా ఉన్నావు? బాగున్నాను ఆంటీ, మీరెలా ఉన్నారు? ఆంటీ నెంబర్ టూ, హా బాగానే ఉన్నాం అమ్మా, అయినా నీకేంటి బాగా డబ్బున్న అమ్మాయి దొరి అబ్బాయి దొరికాడు కదా, బాగానే ఉంటావులే. ఆర్తి ఆ మాటకి కోపం వచ్చినా సైలెంట్గా ఉంటుంది. ఆంటీ నెంబర్ వన్, హా అవును వదినా, ఆర్తి అదృష్టం చూడు, మొదటి మొగుడు వదిలేసినా కూడా అత్తామామలు సొంత కూతురులా చూసుకుంటున్నారు. వాళ్ళే దగ్గరుండి మరీ గొప్పింటి అబ్బాయిని పట్టి. ఆ మాటకి ఆర్తి కోపంగా చూసింది. అదే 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 చూసి పెళ్లి చేశారు.
ఆంటీ నెంబర్ త్రీ, హా అవునవును ఆర్తి చాలా లక్కీ. అవును ఆర్తి, కనీసం ఈ కొత్త మొగుడుతో అయినా కాపురం చేస్తావా, లేకపోతే హర్షలాగానే? ఆర్తి ఆ మాట అనేలోపే కోపంగా చూసింది. ఆంటీ నెంబర్ త్రీ సైలెంట్ అయిపోయింది. అదేంటి ఆర్తి, తనని అంత కోపంగా చూస్తున్నావు, ఆవిడ అన్న దాంట్లో తప్పే ఉంది అన్నది ఆంటీ నెంబర్ వన్. అయినా హర్ష కనీసం నిన్ను ముట్టుకోనే లేదు, నువ్వు ఏమో ఆ కళ్ళు లేని పిల్లని కూతురు అంటూ పెంచుకుంటున్నావు, కనీసం ఈ మొగుడుతో అయినా ఒక బిడ్డనైనా కంటావేమో అని దాని ఆలోచనలే అన్నది. ఆర్తి కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నా సైలెంట్గా ఉంటుంది. ఆంటీ నెంబర్ టూ, అవును ఇంతకీ నీ మొగుడు, నీ మొదటి మొగుడు లేపుకెళ్ళిన అమ్మాయి నీ రెండో మొగుడు పెళ్ళామైనట్టు కదా అన్నది. ఆంటీ నెంబర్ వన్, హా అవును, ఇంతకీ ఆ అమ్మాయి ఆ అమ్మాయిని నీ మొగుడు లేపుకెళ్ళాడని తెలిసి నీ రెండో మొగుడికి కోపం రాలేదా? అతను కూడా హర్షలాగే నిన్ను కొడుతున్నాడా ఏంటి? ఆంటీ నెంబర్ టూ, ఏంటి వదినా, హర్ష ఆర్తిని కొట్టేవాడా? అవును వదినా, ఆ హర్ష అందరి ముందే ఆర్తిని కొట్టడం నేను కూడా చూశాను, నాకే జాలేసింది తెలుసా అన్నది aunty number one. Aunty number one two, పాపం ఆర్తి అన్నారు. అవును పాపం ఆర్తి, హర్ష కనీసం తన్ను ముట్టుకొనే లేదు, నాకు తెలిసి ఇప్పటికి కూడా రెండు పెళ్ళిళ్ళు అయినా కన్యనేమో అని నా అనుమానం. ఏంటి ఆర్తి, మీ ఇద్దరు ఫస్ట్ నైట్ నిజంగా జరిగిందా లేదా అన్నది ఆంటీ నెంబర్ వన్. ఆర్తి ఆ మాటలకి కన్నీళ్ళు వస్తాయి. ఇప్పటికైనా ఈ రెండో మొగునైనా నీ కంట్రోల్లో పెట్టుకో, లేకపోతే ఇంకెవరో వచ్చి లేకపోతే నువ్వు ఇంకో పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పటికే ఇద్దరు మొగుళ్ళు, అవును ఇప్పుడు నీ మొదటి మొగుడు వస్తే ఏం చేస్తావు అన్నది aunty number one. Aunty number two, వస్తే ఏం చేస్తుంది చెప్పు, ఎలాగో పెళ్ళి అయిపోయింది కదా. ఆంటీ నెంబర్ వన్, పెళ్ళైతే ఏంటి, హర్ష వచ్చి సారీ చెప్పాడనుకో ఇద్దరి మొగులతో అంటూ ఉండగా ఆర్తి వాళ్ళ మాటలు తట్టుకోలేక ఏడుస్తూ ఎవరికీ చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వాళ్ళ మాటలన్నీ కూడా దూరం నుండి యశ్ వింటూనే ఉన్నాడు. కానీ తను మధ్యలో మాట్లాడితే ఆర్తి ఎలా రియాక్ట్ అవుతుందని ఆగిపోయాడు. కానీ వాళ్ళ మాటలకి యష్కి చాలా కోపం వస్తుంది. ఆర్తి కన్నీళ్లు చూసి యష్ కళ్ళల్లో కూడా నీళ్లు వస్తాయి. బొమ్మలాగా అక్కడే నిలబడిపోయాడు. ఆర్తి వెళ్ళగానే ఆ ముగ్గురు నవ్వుకుంటూ, ఇప్పుడు అది ఏడుస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది, లేకపోతే అందరి ముందు నన్ను అవమానిస్తుందా, ఇప్పుడు నా మనసుకి ప్రశాంతంగా ఉంది, ఈ హ్యాపీ మూమెంట్ని ఎంజాయ్ చేయాలి, పదండి రెస్టారెంట్కి వెళ్ళి పార్టీ చేసుకుందాం అని వెళ్ళిపోతారు. గీత ఆర్తి కోసం గుడి మొత్తం గుడి మొత్తం వెతుకుతూ యష్ని చూసి ఆర్తి ఎక్కడా అని అడుగుతుంది. కానీ యష్ ఇంకా ఆర్తి గురించి ఆలోచిస్తూ ఆవిడ మాటలు వినిపించుకోవట్లేదు. ఆర్యన్, డాడీ మమ్మీ ఎక్కడా అంటూ యష్ చేయి పట్టుకుని అడిగితే తేరుకొని, హా మీ మమ్మీకి తలనొప్పిగా ఉందంట్రా, ఇంటికి వెళ్ళింది అని ఏదో ఒకటి చెప్పి, అత్తయ్య గారు పాపం ఆర్తి ఒక్కతే వెళ్ళింది, నేను కూడా వెళ్తాను మరి పిల్లలు అనగానే, పర్లేదు బాబు నువ్వెళ్ళు, నేను మీ మావయ్య పిల్లల్ని చూసుకుంటాం, కాసేపు అయ్యాక ఇంటికొస్తాం.
సరే అత్తయ్య, కార్ కీస్ తీసుకోండి, ఇల్లు దగ్గరే కదా, నేను నడుచుకుంటూ వెళ్ళిపోతా అని చెప్పి హడావిడిగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. యష్ ఆర్తిపై చూపిస్తున్న కేరింగ్కి గీత చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. పిల్లల్ని తీసుకుని గుడి మొత్తం చూపిస్తూ ఉంటుంది. అర్హ ఫ్రెండ్స్ కూడా వస్తారు. వాళ్ళకి ఆర్యన్ని పరిచయం చేస్తుంది అర్హ. పిల్లలందరూ కలిసి అక్కడే ఆడుకుంటూ ఉంటారు. గీత అక్కడే ఉండి వాళ్ళని చూస్తూ సంతోషపడుతుంది. యష్ కంగారుగా ఇంటికి వెళ్తాడు. కానీ ఇంట్లో ఎంత వెతికినా ఆర్తి తనకి కనిపించలేదు. ఆర్తి ఎక్కడుందా అని ఆలోచిస్తున్నప్పుడు గీత అన్న మాటలు గుర్తొచ్చాయి. ఆర్తికి బాధ వచ్చినా సంతోషం వచ్చినా టెర్రస్ పైకి వెళ్తుంది. అది తన ఫేవరెట్ ప్లేస్. అక్కడే ఉయ్యాల్లో కూర్చుని తన ఫీలింగ్స్ని ఆకాశంలో ఉన్న చందమామకి చుక్కలకి చెప్పుకుంటూ ఉంటుందని గీత చెప్పిన విషయం గుర్తుకు రాగానే వెంటనే టెర్రస్ పైకి వెళ్తాడు యష్. యష్ టెర్రస్ పైకి వెళ్ళగానే అక్కడే నిలబడి ఏడుస్తూ కనిపించింది ఆర్తి. ఆర్తిని చూడగానే యష్ మనసు కుదుట పడింది. కానీ ఆర్తి బాధని చూసి యష్కి కూడా కళ్ళల్లో నీళ్లు వస్తాయి. యష్ తనలోని తాను, అసలు నాకు ఏమైంది, ఆర్తి బాధపడితే నాకెందుకు కంట్లో నీళ్లు వస్తున్నాయి, తనని చూడగానే ఏదో తెలియని హాయి, తను కనిపించకపోతే ఏదో దిగులు, ఎప్పుడూ తను నాతోనే ఉండాలి అనే స్వార్థం, తన నవ్వు చూస్తే ఎంత టెన్షన్ అయినా వెంటనే మర్చిపోతా, తన కళ్ళు చూసి తను ఏమనుకుంటుందో కూడా నా మనసుకు తెలిసిపోతుంది. ఆర్తి ఒకరోజు కనిపించకపోయినా పిచ్చి పడుతుంది. పెళ్లిలో కూడా ఆర్తి పైన కోపంగా ఉండాలనుకుంటూ కూడా మనసులో ఆర్తి గురించిన ఆలోచనలు, అసలు నాకు ఏం జరుగుతుంది, ఆర్తి గారు నాకు ఇంత దగ్గరయ్యారు, మా మధ్య ఉన్న రిలేషన్ ఏంటి, ఫ్రెండ్షిప్పా, ఇష్టమా లేక ప్రేమనా, నాకేమీ అర్థం కావట్లేదు. కానీ ఆర్తి నా నుండి దూరం అయితే నేను తట్టుకోలేను, తను బాధపడితే చూడలేను, తన బాధకి కారణమైన ఎవరిని వదిలిపెట్టను అనుకుని అసలు ఆర్తికి కూడా ఇలానే అనిపిస్తుందా, నాపై తన అభిప్రాయం ఏంటి అని ఆలోచిస్తూ ఆర్తిని చూస్తూ ఉండిపోయాడు. ఆర్తికి ఎవరో పిలిచినట్లు తనని చూస్తున్నట్లు అనిపించి వెనక్కి తిరిగేసరికి ఆర్తి వెనకాలే నిలబడి తనని చూస్తూ కనిపించాడు యష్. యష్ని చూడగానే ఒక్కసారిగా హగ్ చేసుకుని ఏడుస్తుంది ఆర్తి. యష్ ఆర్తిని హగ్ చేసుకుని ఓదారుస్తాడు. అప్పుడే ఆకాశంలో మేఘాలు వీళ్ళని చూసి సంతోషంతో వర్షపు అక్షింతలు వీళ్ళపై కురిపిస్తాయి. వర్షంలో తడుస్తూ కూడా అవేమీ పట్టించుకోకుండా ఒకరి కౌగిల్లో ఒకరు సేదరు తీరుతారు. ఆర్తికి యష్ గుండెలపై తల పెట్టుకోగానే చాలా హాయిగా ధైర్యంగా అనిపిస్తుంది. అన్ని బాధలు మర్చిపోయి అలా ఇద్దరు చాలాసేపు అలానే ఉండిపోయారు. యష్ అయితే ఈ లోకాన్ని మర్చిపోయాడు. చాలాసేపు అలానే ఇద్దరు చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయి హాయిగా అలానే ఉండిపోయారు. కార్ హార్న్ వినగానే ఇద్దరు తేరుకుని దూరంగా జరుగుతారు. అప్పుడే వాళ్ళకి వర్షం పడుతుందని అర్థమవుతుంది. ఇద్దరు కూడా పూర్తిగా తడిచిపోయారు. ఇద్దరు కిందికి వెళ్ళగానే వాళ్ళని చూసి గీతా, శేఖర్, ఏంటి ఇద్దరు ఇలా తడిచిపోయారు అని అడుగుతారు. అప్పుడు యష్, అది అంకుల్, ఆర్తికి తలనొప్పిగా ఉందని ఇద్దరం టెర్రస్ పైన కాసేపు మాట్లాడుకుంటూ ఉన్నాం. అనుకోకుండా వర్షం పడింది, అందుకే ఇద్దరం కిందికి వచ్చేసాం, కానీ ఈలోపు తడిచిపోయాం అని తడబడుతూ చెప్తుంటే, హా అవునమ్మా అంటూ ఆర్తి చెప్తుంది. వాళ్ళ తడబాటు చూసి శేఖర్, గీత ఒకరినొకరు చూసుకుంటూ నవ్వుకొని, సరే వెళ్ళి తల తుడుచుకుని బట్టలు మార్చుకోండి, జలుబు చేస్తుంది అని చెప్పి పిల్లల్ని తీసుకుని లోపలికి వెళ్తారు.
ఇద్దరూ లోపలికి వెళ్ళి ఒకరి తర్వాత ఒకరు ఫ్రెష్ అయి వస్తారు. ఆర్తి బెడ్ పైన కూర్చుని తల ఆరబెట్టుకుంటూ గుడిలో జరిగిన దాని గురించే ఆలోచిస్తూ ఉంది. ఆర్తి ఫేస్ చూడగానే యష్కి తను ఏం ఆలోచిస్తుందో అర్థమై అక్కడి నుండి బాధతో బయటికి వెళ్ళిపోయాడు. రాత్రి అయ్యేదాకా బయటనే ఉంది. రాత్రికి ఇంటికి వస్తాడు. వచ్చేసరికి ఆర్తి కనిపించకపోయేసరికి ఆర్తి కోసం చూస్తాడు. యష్ చూపుల్ని చూసిన గీతకి నవ్వొస్తుంది. యష్ని చూసి, ఆర్తి ఇప్పటిదాకా మీకోసమే ఎదురు చూసింది, ఇప్పుడే పడుకుంది బాబు, నేనే తలనొప్పిగా ఉంది కదా అని బలవంతంగా పడుకోబెట్టాను అన్నది. అవునా, సరే ఆంటీ, ఏమైనా తిన్నదా అని యష్ అడగగానే, తినమని ఎంత చెప్పినా వినలేదు, అందుకే పాలైనా తాగమని ఫోర్స్ చేస్తే తాగి టాబ్లెట్ వేసుకుని పడుకుంది. రండి బాబు మీకు భోజనం వడ్డిస్తాను అనగానే, వద్దా ఆంటీ నాకు ఆకలిగా లేదు అనగానే, సరే బాబు అని వెళ్ళి పాలు తెచ్చి కనీసం పాలైనా తాగండి అని ఇవ్వగానే గీతని బాధ పెట్టడం ఇష్టం లేక పాలు తాగేసి రూమ్లోకి వెళ్ళాడు. ఆర్తి పడుకుని ఉంది. తనని ఫేస్ చాలా డల్లుగా ఉంది. ఆర్తిని చూసి రేపు నీ ఫేస్లో బాధకి బదులు సంతోషం చూస్తాను అనుకుంటూ ఆర్తిని చూస్తూ సోఫాలో పడుకున్నాడు. రాత్రిపూట ఆర్తికి ఏదో పీడకలు వచ్చి నిద్రలోనే అర్హ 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 అంటూ కలవరిస్తూ ఉంటే యష్కి మెలకు వచ్చి లేచేసరికి ఆర్తి నిద్రలోనే ఏవో కలవరిస్తూ ఉంది. ఆర్తి ఫేస్ అంతా చెమటలు పట్టేశాయి. ఆర్తి అని దగ్గరికి వెళ్తాడు. బెడ్పై తన పక్కనే కూర్చుని ఉన్నాడు. ఆర్తి ఇంకా భయపడుతూ ఉండడం యష్ గమనించాడు. యష్ ఇంకా దగ్గరకు వచ్చి ఆర్తి అని చేయి పట్టుకోగానే ఆర్తి యష్ చేయిని గట్టిగా పట్టుకొని అర్హ అర్హ యష్ అర్హని తీసుకెళ్ళిపోతున్నారు, తను నా నుండి దూరం చేస్తున్నాడు, వాడు మళ్ళీ నా జీవితంలోకి వచ్చి నా సంతోషాలను దూరం చేస్తాడు, మిమ్మల్ని నా మిమ్మల్ని కూడా నాకు దూరం చేస్తాడు, మీలో ఎవరు దూరమైనా నేను బ్రతకలేను అంటూ ఏడుస్తూ యష్ చేయిని గట్టిగా పట్టుకుంటుంది. యష్కి ఆర్తి ఏదో విషయంలో భయపడుతుందని అర్థమై ఆర్తి చేయి ఇంకా గట్టిగా పట్టుకుని తన తలపై చేయి పెట్టి, ఆర్తి అర్హాకి ఏమీ కాదు, తనని నీ దగ్గర నుండి ఎవరూ దూరం చేయలేరు, నేను కూడా ఎప్పుడు నిన్ను వదిలిపెట్టను, నువ్వు భయపడకు ఆర్తి అంటూ తల నిమురుతూ ఉంటే ఆర్తి యష్ గుండెలపై తల పెట్టుకుని అలానే పడుకుండిపోయింది. యష్ ఆర్తి చుట్టూ చేయి వేసి తననే చూస్తూ పడుకుండిపోయాడు. ఉదయం ఆర్తికి మెలకు వచ్చేసరికి యష్ తను యష్ గుండెలపై తల పెట్టుకుని పడుకుని ఉంది. అంత దగ్గరగా యష్ని చూడగానే ఆర్తి మనసంతా హాయిగా ఉంది. ఆర్తి తన మనసులో, ఏంటి యష్ అసలు నాకేం జరుగుతుంది, నిన్ను చూసిన మొదటి క్షణంలోనే మన మధ్య ఏదో బంధం ఉందని ఫీలింగ్ వచ్చింది, ఎంతో కాలంగా పరిచయం ఉన్న వ్యక్తులుగా అనిపించావు, పెళ్ళంటేనే ఇష్టపడని నేను నిన్ను చూసి పెళ్ళికి ఒప్పుకోవడం, నువ్వు నాపై కోపంగా ఉంటే నా మనసు బాధపడటం, నువ్వు నవ్వుతుంటే అలానే చూస్తూ ఉండిపోతా, నువ్వు బాధపడితే నా కంట్లో కన్నీళ్లు వస్తున్నాయి, నువ్వు నన్ను అర్హాని అమ్మ వాళ్ళని అందరినీ సొంత వాళ్ళగా ఫీల్ అవుతూ మమ్మల్ని చాలా బాగా చూసుకుంటున్నావు, రోజు రోజుకి నీపై ఇష్టం పెరిగిపోతుంది యష్, నీకు కూడా నాపై ఇలాంటి ఫీలింగ్స్ ఉన్నాయా? అయినా నేను ఇలా నీకు ఇంత దగ్గరగా ఎలా వచ్చానని ఆలోచిస్తే నైట్ వచ్చిన కల గుర్తొచ్చింది. అది గుర్తుకు రాగానే వెంటనే ఫేస్ అంతా చెమటలు పట్టేశాయి. వెంటనే లేచి కూర్చుంది. ఆర్తి లేవగానే యష్కి మెలకువ వచ్చింది. కానీ అవేవి పట్టించుకునే పరిస్థితిలో తను లేడు.
యష్ ఆర్తిని చూడగానే చాలా టెన్షన్గా కనిపిస్తుంది. ఆర్తి వెంటనే రూమ్లో నుండి బయటికి వచ్చేస్తుంది. యష్ కూడా ఆర్తి వెనకాలే వెళ్తాడు. శేఖర్ బయట గార్డెన్లో కూర్చొని పేపర్ చదువుతూ ఉంటాడు. ఆర్తి చాలా కంగారుగా భయంగా శేఖర్ దగ్గరికి వెళ్తుంది. శేఖర్ ఆర్తి కంగారు చూసి, ఏంటి ఆర్తి అలా కంగారు పడుతున్నావు అనగానే ఆర్తి, నాన్న అర్హాని నా నుండి దూరం చేస్తాడు నాన్న అంటూ ఏడుస్తుంది. శేఖర్కి ఆర్తి మాటలు అర్థం కావట్లేదు, కానీ తను చాలా భయపడుతుందని అర్థమైంది. ఆర్తిని పక్కనున్న చైర్లో కూర్చోబెట్టి తలపై చేయి వేసి, ఏం జరిగింది తల్లి, అర్హాని నీ నుండి ఎవరు దూరం చేస్తారు చెప్పు అని అడుగుతాడు. శేఖర్ ఆ మాట అనగానే ఆర్తి నోటి నుండి అర్హ హర్ష అనే పేరు వస్తుంది. ఆ పేరు చెప్పేటప్పుడు ఆర్తి గొంతు వణకడం శేఖర్కి క్లియర్గా తెలుస్తుంది. శేఖర్కి ఆర్తి అలా ఎందుకు అన్నదో అర్థమై, నువ్వు అనవసరంగా భయపడుతున్నావు తల్లి, హర్ష ఎప్పటికీ నీ జీవితంలోకి రాడు, వాడికి మళ్ళీ నిన్ను బాధ పెట్టే ఛాన్స్ ఇవ్వను, అర్హాని నీకు ఎవరు దూరం చేయలేరు, నువ్వు భయపడకు తల్లి అని ఓదారుస్తాడు. అయినా ఎందుకు తల్లి ఇంతలా భయపడుతున్నావు, ఏదైనా పీడకల వచ్చిందా అనగానే అవును అంటూ తలూపి శేఖర్ భుజంపై తల వాల్చింది. శేఖర్ ఆర్తిని ఓదారుస్తాడు. ఆర్తి కాసేపు అలానే ఉండి కాస్త సెట్ అయ్యాక రూమ్లోకి వెళ్ళిపోతుంది. యష్ వాళ్ళ మాటలు విని ఆర్తి అర్హా గురించి ఎందుకు అంతలా భయపడుతుందో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు. శేఖర్ యష్ని చూస్తాడు. యష్ అని పిలవగానే యష్ ఆలోచనలకి బ్రేక్ వేసి శేఖర్ దగ్గరికి వస్తాడు. ఏంటి యష్ ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు అనగానే, అంకుల్ ఇందాక మీరు ఆర్తి మాట్లాడుకుంది నేను విన్నాను. ఆర్తి రాత్రి నుండి భయపడుతూనే ఉంది. అసలు అర్హా గురించి ఆర్తి ఎందుకు అంతలా భయపడుతుంది? అర్హాని ఎవరు తీసుకెళ్తారు? ఆ అవసరం ఎవరికుంది? తను ఒక అనాథ కదా, మరి ఆర్తికి అర్హాని దూరం చేయటం వల్ల ఎవరికి లాభం? ప్లీజ్ అంకుల్ నిజమేంటో చెప్పండి, ఆర్తి బాధని భయాన్ని చూడలేకపోతున్నాను అని శేఖర్ని రిక్వెస్ట్ చేయగానే శేఖర్ కూడా మనసులో యష్కి అన్ని విషయాలు చెప్పటమే మంచిదని, తనే ఆర్తికి తోడుగా ఉంటాడు, ఆర్తిని అర్థం చేసుకుంటాడని తనకి జరిగిందంతా చెప్పాలని నిర్ణయించుకుంటాడు. యష్, అంకుల్ ప్లీజ్ ఏం ఆలోచిస్తున్నారు? ఆర్తి అంతగా భయపడేది ఎవరి వల్ల అనగానే శేఖర్ నోటి నుండి హర్ష అనే పేరు వస్తుంది. ఆ మాట వినగానే యష్కి హర్ష చేసింది గుర్తొచ్చి చాలా కోపంగా ఉంటాడు. మరి అసలు హర్షకి ఆర్తికి అర్హ దూరం అవుతుందేమోనని భయానికి లింక్ ఏంటి? నిజంగానే హర్ష వస్తాడా? ఆర్తికి పాపని దూరం చేసి హర్ష తనపై పగ తీర్చుకోవాలనుకుంటాడా? మరి ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూమ్లో తెలియజేయండి. Thank you for listening.